డియర్ ఫ్రెండ్స్, రేవంత్ రెడ్డి మూసి ప్రక్షాళన మొదలుపెట్టే ముందే మూసి తనకు తాను ప్రక్షాళన చేసుకుంది. ఈ హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్స్ ఎత్తేస్తే ఇప్పుడు చాలా బ్రిడ్జిలు మునిగిపోయాయి. దాదాపు ఒక 15-20 ఫీట్ల హైట్లో చాదర్ఘాట్ బ్రిడ్జిని తాకుతూ ఈ మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మీరు ఇమాజిన్ చేయండి, ఇక గోదావరి కృష్ణా నీళ్లు కూడా హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లో కలిపితే వాన ఇట్లే పడి దాంట్లో అడిషనల్గా నీరు చేరితే మూసి సిటీ మొత్తాన్ని కబళిస్తుంది. అదే కాకుండా 1,00,000 కోట్లు పెట్టి ఎస్టీపీలు పెట్టి మూసి సుందరీకరణాన్ని దాదాపు 60,000 కోట్లు వెచ్చించబోయే ప్రభుత్వానికి ఇది హెచ్చరిక. మీరు మూసి గుండా చేసే సుందరీకరణ పనులు ఒక్క వరద దెబ్బకు మొత్తం నీళ్ల పాలవుతుంది. అంటే ఇప్పుడే గమనించాలి, ఉధృతంగా ప్రవహించే మూసి హైట్ ఎంతకు పోతుంది, మీరు సుందరీకరణ పనులు చేస్తే అది ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుందో, ప్రజాధనం ఎలా దుర్వినియోగం అవుతుందో మూసి చెప్పకనే సైలెంట్గా వరద రూపంలో మనకు వరమిచ్చిపోయింది. అదే కాకుండా నార్సింగిలో ఓఆర్ఆర్ మునిగిపోయింది. దీనికి కేటీఆర్ రెస్పాన్సిబుల్ కాదా? అంటే పువర్ ప్లానింగ్. ఇలాంటి ఓఆర్ఆర్లు అంటే మూసి కన్నా తక్కువ లెవెల్లో కడితే దాని ఉధృతికి ఓఆర్ఆర్ మునిగిపోయింది. అంటే ఇప్పుడు కేటీఆర్ని బ్లేమ్ చేసేయడానికి కాంగ్రెస్ దగ్గర ప్రవక్తనే లేడు. దయచేసి ఇవన్నీ గమనించి ప్రజలుగా మనం స్పందించకపోతే ఈ లూటి ఇలాగే జరుగుతూ ఉంటుంది. కనుక మనం మూసీ ప్రక్షాళన మనం ఆపి తీరాలి. ఇది ప్రజాధనం దుర్వినియోగం చేసే ఒక సువర్ణమైన అవకాశం కాంగ్రెస్ పార్టీకి.